హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. అందరికీ ఎంతో ఇష్టమైన లడ్డు రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ బొంబాయి రవ్వని తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టేసుకున్న పౌడర్ని మనం మెజర్మెంట్ చేసుకొని వన్ కప్పు బొంబాయి రవ్వ పౌడర్ని యాడ్ చేసేసుకొని, అదేవిధంగా హాఫ్ కప్ శనగపిండిని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మంచి సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి ఫ్రై అయ్యిందని ఎలా తెలుస్తుందంటే కలర్ అనేది మనకి పూర్తిగా చేంజ్ అవుతుంది. చూసారా, మనకి కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి దీన్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్ నెయ్యిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ గసగసాలని యాడ్ చేస్తున్నాను. ఈ గసగసాలని వేయడం వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి లడ్డులోకి. వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే కప్పుతో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ని యాడ్ చేస్తే మనకి ఇది కరగదు, అందుకే షుగర్ పౌడర్ని వన్ కప్ యాడ్ చేసేసుకొని ఇది పూర్తిగా కరిగినాక మెల్ట్ అయిపోయిన తర్వాతకి దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసేసుకొని మంచి కలుపుకొని లడ్డులా కట్టేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. కొత్తగా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి చేయడం మాత్రం. Thank you for watching video. Please like, share, comments friends.